Audio Jungle.
నా పేరు సోమన్న, చిన్న సోమన్న. వచ్చేసి బెలగల మండలం. ఉల్లి ఇక్కడ మార్కెట్కి వేసుకొచ్చినాం. వేసుకొస్తే ఏమైంది, ఇక్కడ వ్యాపారస్తులు రేట్ అసలుకి తీసుకోవడం లేదు. తర్వాత ఉండి యాభై నూరు రూపాయలు రాస్తున్నారు. రాసిన వాళ్ళు రాస్తున్నారు, రాయని వాళ్ళు అసలు రాస్తలేరు, గవర్నమెంట్ పట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి మళ్ళా అవి రాయనివి వ్యాపారస్తులు అంటే తీసుకోకుండా పైన ఇది మన ఎంత ఎవరంటే ఎవరో వచ్చి వీటిని ఒక ఎట్ట పడితే అట్ట తీసుకొని పోతున్నారు. వచ్చేసి ఏమెట్లా అంటే ఇదంతే గడ్డలు రేట్ లేదు అది లేదని మాట్లాడతారు. మేము ఎకరాకు వచ్చేసి ఒక ఎకరాకి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం. ఒక మనిషికి కూలి వందలు నాలుగు ఒక మనిషికి నాలుగు వందల యాభై రూపాయలు కూలి ఇచ్చినాం. తర్వాత వచ్చేసి మందు సంచి ఒక సంచి పద్దెనిమిది వందలు పెట్టుకున్నాం. కానీ ఇష్టం అంటే ఒక్క సంచి ఒక్క సంచి ధర కూడా లేదు. కింటం కలిసి ఒక మూడు వందలు నాలుగు వందలు పోతుందంటే మన ప్రభుత్వం నుండి ఎంత సంచి ఎంత రేటు చెప్పినా మేము కొనేసినాం. కానీ మాకు చాలా నష్టం చేసినారు సార్. మాకు మినిమం మూడు ఉండాలి సార్. మూడు ఉంటేనే మా పెట్టుబడి మాకు వస్ వచ్చేది బిర్రు. ఇప్పుడు ఏమేం లేదు, మొత్తం అప్పు తీసుకొచ్చి మొత్తం అప్పు తీసుకొచ్చి పెట్టాము. ఇంకా ఏం లేదు, ఉత్తర రూపాయి లేదు. ఇంకా అది గవర్నమెంట్ ఎప్పుడు వేస్తుందో ఎప్పుడు వేస్తుందో తెలియదు. కానీ చేసిన వాళ్ళే మూకున్నారు కదా కూలీ. అవును సార్, గవర్నమెంట్ సపరేట్ వేస్తామన్నారు. ఎప్పుడు పట్టించి కూడా వారమే ఇంకా పల్లె. మా మన కూలి పోయిన వాళ్ళు ఉంటారా మనకి? ఫస్ట్ నువ్వు ఏమన్నా చేసుకో, ఫస్ట్ మా కూలి ఇచ్చి మాట్లాడు అంటారు.
మాది కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా సి బెళగాల్ మండలం గుండ్రేవుల గ్రామం. ఉల్లి వేసుకున్నాం. ఈ సంవత్సరంలో రైతులకు ఏం హీనంగా అయిపోయింది. ఒక కూలి వచ్చేసి ఒక మంచిని తొలకొచ్చుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు కూలి, ఎకరాకి లక్ష రూపాయల దాకా పెట్టుబడి వస్తుంది. మద్దతు ధర లేదు మాకు. ఒక మంచి సంచి పట్ల కొనుక్కొచ్చుకుంటే పద్దెనిమిది వందల యాభై రూపాయలు పెట్టి తెచ్చి చల్లుకున్నాము. ఎకరాకి ఎనిమిది సంచుల దాకా వేసినాం. మంది సంచి ధర కూడా లేదు కదా సార్ మాకు. మార్కెట్కి తెచ్చినాము, చాలా వీనంగా అయిపోయినవి ఉల్లిపాయలు. ఎవరంతకు వాళ్ళు ఎతకపోవడము, ఇంత దోపిడీ జరుగుతుంది ఇక్కడ. రాసిన వాళ్ళు రాస్తున్నారు, రాయని వాళ్ళు యాది లేదు. ఒకరు క్లీన్ చేసుకొస్తున్నారు, ఒకరు క్లీన్ చేసుకొస్తలేరు. చేసుకొచ్చిన వాళ్ళు పోతున్నాయి, చేసుకురాని వాళ్ళు వందకే ఉన్నాయి, చేసుకొచ్చిన వాళ్ళు వందకే ఉన్నాయి.
కర్నూలు మార్కెట్ యార్డ్కి గత ఇరవై రోజుల నుంచి కూడా ఉల్లి దిగుబడులు ఎక్కువగా రావడం జరుగుతుంది. ప్రభుత్వం ప్రకటించినటువంటి పన్నెండు వందల ధర వల్ల జిల్లాలో పండించినటువంటి రైతులు ఎవ్వరు కూడా బయటికి తీసుకెళ్ళట్లేదు. మొత్తం కూడా కర్నూలు మార్కెట్ యార్డ్కి రావడం జరుగుతుంది. వచ్చినటువంటి వెయ్యి వెయ్యి టన్నుల నుంచి పద్నాలుగు పదహైదు వందలు, నిన్న పద్దెనిమిది వందల టన్నుల దాకా మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. దీంట్లో వ్యాపారస్తులు సగం శాతం కొనుగోలు చేస్తే మిగిలిన సగం మార్కెట్ కొనాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మార్కెట్ కొనుగోలు చేస్తుందో దాన్ని అంతా కూడా మళ్ళీ మేము ఆక్షన్ ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేస్తున్నాము. ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేసి వాటిని అన్నిటినీ కూడా చిన్న వ్యాపారస్తులకి, హోల్సేలర్కి, లీటర్ రీటైలర్స్కి ఆక్షన్ కండక్ట్ చేస్తున్నాము. వాటి ద్వారా వాళ్ళు కొనుక్కున్నటువంటి బస్తాలను తీసుకెళ్ళడానికి కొంతమంది పబ్లిక్ లోపలికి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము పిలిచాము. కంట్రోల్ చేసి మొత్తం అందరినీ కూడా బయటికి పంపించడం జరిగిందండి.
మేడం, మొత్తానికైతే ఎన్ని ప్యాకెట్స్ బయటకు పోయి ఉండొచ్చు?
ఎన్ని ప్యాకెట్స్ అనేది కాదు కానీ మనకి స్టార్ట్ అయిన వెంటనే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వెంటనే వచ్చేసారు. బండ్లపైన ఒకటి రెండు రీటైలర్స్ నుంచి కొనుక్కుంటున్నారు. అంటే ఎవరైతే ఆక్షన్లో పాడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక బస్తా రెండు బస్తాలు కొనుక్కోవడానికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా బయట పెట్టుకోండి కానీ లోపల అమ్మకూడదు మీరు ఏది కూడా అని రెస్ట్రిక్ట్ చేశాము. అందరినీ కూడా బయటికి పంపిస్తున్నారు.